Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. అసలే గగన్ వదిలేసి మరి శరత్చంద్ర దగ్గరికి వచ్చిన భూమి కుంగిపోయి ఏడుస్తూ ఉంటే మరి కావాలనే పుండు మీద కారం చల్లినట్టు రెచ్చగొట్టిన అపూర్వకి మరి భూమి ఒక్కసారిగా భద్రకాళిలా విరుచుకుపడిందా? అసలేం జరిగింది? Upcoming review. మరి భూమి అపూర్వకి బాగా చితక్కొట్టాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే గగన్కి భూమి మీద కోపం రాకుండా ప్రేమ కలగాలి అనుకున్న వాళ్ళంతా కూడా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భూమి గగన్ స్పీడ్గా వెళ్ళిపోయేసరికి అయిపోయింది, అంతా అయిపోయింది, ఇప్పుడు నేను ఇంకేం చేయలేను. ఆయన నన్ను ఎంతగా అసహించుకున్నారు అంటే అతన్ని నమ్మించి ఇంటి వరకు తీసుకొచ్చి ఇప్పుడు రాను, నన్ను క్షమించండి అంటే ఎవరికి మాత్రం కోపం రాదు. అందుకే గగన్ గారు కోపంగా వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో, ఏం చేస్తున్నారో ఏంటో అని చెప్పి దిగాలుగా కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మా భూమి, నా మీద కోపంగా ఉందమ్మా అని చెప్పి అడుగుతారు. ఛా, ఎందుకు నాన్న, మీ మీద కోపం నాకెందుకు అనంగానే, మరెందుకమ్మా అలా ఉన్నావు? ఏం లేదు నాన్న, అంతా అయోమయంగా ఉంది. ఎందుకమ్మా, నువ్వు గగన్కి చేసిన ప్రామిసు, గగన్తో వెళ్ళిపోతానని అతనికి మాట ఇచ్చింది, అవన్నీ నేను విన్నానమ్మా. ఏం నాన్న, మీకన్నీ తెలుసా? అవునమ్మా భూమి, నువ్వు ఆ రోజున గగన్ని కలిసి 10 గంటలకల్లా వెళ్ళిపోదాం, బట్టలు సర్దుకుని పెళ్లి చేసుకుందామని చెప్పి మీరిద్దరు చెప్పుకున్నారు కదా. అవును నాన్న, మరి ఈ తరం అమ్మాయి ఉండి అలా చెప్పిన తర్వాత కూడా ఆ గగన్తో వెళ్లకుండా నా కోసమే ఉండిపోయావు చూడు, అది నాకు మర్చిపోలేకపోతున్నానమ్మా. నిజంగా నువ్వు నాకు దేవుడిచ్చిన వరానివి. అందుకనే చెప్తున్నాను భూమి, నీకేం కావాలో అడుగు. ఒక్క ఆ గగన్ గాడు తప్ప నీకేం కావాలన్నా నీ కాళ్ళ ముందు దగ్గర తీసుకొచ్చి పెడతాను. నేను నిజం చెప్తున్నానమ్మా అనగానే, వద్దు నాన్న, నాకేం వద్దు, ఈ జన్మకి మీరు నేను ఉంటే చాలు, మీ సేవ చేసుకుని మీ కాళ్ళ దగ్గర ఉండేటట్టుగా చూడండి నాన్న. అదేంటి భూమి అలా మాట్లాడతావు? నా కన్న కూతురు పిల్లా పాపలతో చల్లగా ఉండటం నాకు ఇష్టం లేదా అని చెప్పి అనగానే, ఏం చెప్పమంటారు నాన్న, మీరు నన్ను పెళ్లి చేసుకోమంటారు, ఆనందంగా ఉండమంటారు, కానీ ఆ ఆనందం నాకు రావాలి కదా నాన్న.
మీరు అమ్మని ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నారు. అమ్మని ఎన్ని సంవత్సరాలైనా మర్చిపోలేకపోతున్నారు. ఇప్పటికీ శోభాచంద్ర శోభాచంద్ర అంటున్నారు. మరి నేను గగన్ గారిని ప్రేమించాను కదా నాన్న, బ్రతికే ఉన్నాం ఇద్దరం. ప్రేమని ఎలా చంపుకుని ఇంకొకరిని చేసుకుంటాను చెప్పండి. అందుకే ఈ జన్మకి మీరు ఆయనకిచ్చి పెళ్లి చేయలేరు. అలా అని నేను వేరే వాళ్ళతో జీవితం పంచుకోలేను. కాబట్టి మీరే నాకు దైవం, మీరే నాకు తండ్రి, అన్నీ మీరే. కాబట్టి మీ పాదాలకు సేవ చేసుకునే భాగ్యమే నాకు ఇవ్వండి నాన్న అని పాదాల మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి భూమి, అలా ఎందుకు బాధపడతావమ్మా? ఏమో రోజులు గడిచే కొద్దీ ఎవరు ఎలా ఉంటారో తెలియదు కదా. నువ్వన్నట్టుగానే నీకు నచ్చిన అబ్బాయితో పెళ్లి చేయాలి అంటే ఒక షరతుందమ్మా అని చెప్పేసి అంటాడు. ఏంటో చెప్పండి నాన్న. వాడు అన్ని విధాలా తగిన యోగ్యుడని నేను నిరూపించుకున్నట్లయితే నీకు తెలియకుండానే నేను తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తానమ్మా. తప్పకుండా నాన్న, అతను అన్ని విధాలుగా యోగ్యుడై ఉన్నాడని చెప్పి నాకు నమ్మకం. మీరు పెట్టే ప్రతి పరీక్షలో గగన్ గారు తప్పకుండా నెగ్గుతారు. కానీ నువ్వు చెప్పకూడదమ్మా. ఆ పరీక్షలు నేను పెట్టేవేవి కూడా నువ్వు వాడికి చెప్పకూడదు. అలా చెప్పకుండా నాకుగా నేను వాడికి పరీక్షలు పెడుతూ ఉంటాను. అందులో ఒక్కొక్క పరీక్ష పాస్ అయితే అప్పుడు నువ్వన్నట్టుగానే నీకు నచ్చిన వ్యక్తితో పెళ్లి చేస్తాను. Thank you నాన్న, thank you very much. ఈ భూమి మీ కూతురిగా ప్రేమ అర్థం చేసుకున్నందుకు నాకు ఇప్పుడు బలంగా ధైర్యంగా ఉంది. మీరు అన్నట్టుగానే ఈ విషయాలేవి నేను గగన్తో పంచుకోను అని చెప్పేసి అంటుంది. ఆ తర్వాత ఇంకా శరత్చంద్ర, పదమ్మ ఆలస్యం అవుతుంది, పద నీ రూమ్లోకి వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఇంకా శరత్చంద్ర హాల్లోనే కుర్చీలో కూర్చుని శోభాచంద్ర ఫోటో వంక చూస్తూ ఊగుతూ ఉంటాడు. ఇంకా శోభాచంద్ర ముఖం నవ్వుతూ వెలుగుతూ ఉంటుంది. ఏంటి శోభ, ఈరోజు నీ ముఖం వెలిగిపోతుంది? మన కూతురు తండ్రి ఇద్దరు ప్రేమగా మాట్లాడుకున్నామనా? అవును, నాకు నువ్వు అపురూపంగా ఇచ్చేసి వెళ్ళిపోయావు కదా. ఆ కానుకని బాగా చూసుకుని తనని తృప్తిగా ఉంచటమే నాకు తండ్రిగా ఒక బాధ్యత. ఏమంటావు శోభ? నీకు తెలియకుండా నీకు చెప్పకుండా ఏ విషయం ఎప్పుడూ చెయ్యలేదు. కాబట్టి ఈ విషయంలో మన భూమికి అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలని నా మనసులో ఉంది శోభ. నువ్వే తగిన వరుణ్ణి, భూమికి తగిన వరుడు ఎక్కడున్నాడో వెతికి వెతికి నాకు చూపించాలి. ఆ అతన్నే నేను భూమికి ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి అనగానే ఇంకా శోభాచంద్ర ఫోటో మీద ఉన్న ఫ్లవర్స్ కింద పడతాయి. నా మొర ఆలకించావా శోభ అని చెప్పేసి సంతోషంతో, అయితే నువ్వు త్వరలోనే చూపిస్తావన్నమాట అనుకుంటూ వచ్చి ఇంకా నిద్రపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి తలుపు తీస్తూ ఉండగానే పాపం కాలు జారి కింద పడిపోతుంది. మరి గగన్ గుర్తుకొచ్చేస్తాడు. నాన్న ఆనందంగా ఉన్నారు, కానీ ఆయన ఆనందంగా లేరు. ఏం చేస్తున్నారు? చాలా సీరియస్గా వెళ్ళారు. నన్ను క్షమిస్తారా? క్షమించరు. క్షమించమని అడిగే ప్రసక్తి కూడా నాకు లేదు. ఏదేమైనా ఇంకా గగన్ గారు మీరు ఎక్కడున్నా మీరు నా గుండెల్లోనే ఉంటారు, ఇది మాత్రం వాస్తవం అని చెప్పేసి ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి లైట్లన్నీ వేసి చూస్తుంది. అక్కడ తను గగన్ తనకిచ్చిన గిఫ్ట్ కనిపిస్తుంది. ఇది ఆ గిఫ్ట్ని గుండెలకు అద్దుకుని ఏడుస్తూ ఉండగా అదే సమయంలో అక్కడికి అపూర్వ వస్తుంది. ఏంటి, మీ నాన్న మనసు గెలుచుకోవటానికి నటిస్తున్నావు కదూ, నీ అంత నటన మారి టక్కులాడి ఎవ్వరూ ఉండరే భూమి, నిజంగా ఎలా నటించగలుగుతున్నావే అని చెప్పేసి అడుగుతుంది. అయినా ఉలక్కుండా పలక్కుండా భూమి అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి సిగ్గుసరం ఏమీ లేకపోతే ఇలాగే ఉంటుంది. వాడిని ప్రాణాతి ప్రాణంగా పెంచి ప్రేమించి అంతగా ఉన్న నువ్వు ఈరోజేమో నాన్న కోసం అంటూ గగన్ గారిని పంపించేశావు. అంతా ఆస్తి కోసమే కదా. నీ ప్రేమ గీమ దోమ అన్నీ తెలుసు. ఎందుకంటే గగన్తో వెళ్ళిపోతే నీకు ఈ ఆస్తి రాదు, అందుకని మీ నాన్న నీకు రూపాయి కూడా ఇవ్వడు. అందుకని గగన్ గారిని వద్దని చెప్పి వెళ్ళిపోమని చెప్పి ఆస్తి కోసం ఉండిపోయావు కదా, ఛీ ఎందుకే నీ బ్రతుకు అని చెప్పేసి కావాలని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇంకా చూస్తుంది చూస్తుంది చూస్తుంది. ఇంకా అదే సమయంలో అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. అమ్మా భూమి, ఏంటమ్మా ఏం జరిగింది అని చెప్పి అనగానే మామయ్య అని బోరుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి మామయ్య ఇటు కోడలు, ఇంకా మీకు ఇదే సంగతి, ఏడుపులే ఏడుపులు, ఏడవండి, మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారు అని చెప్పేసి అంటూ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుంటే, చూడపూర్వ, పెద్దదాని అయిపోయావని గౌరవిస్తున్నాను తప్ప అసలు నీకు గౌరవించాల్సిన అవసరం లేదు. భూమిని ఒక్క మాట అన్నావన్నా ఊరుకునేది లేదు. మర్యాదగా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళు. వెళ్ళకపోతేనా? వెళ్ళకపోతే ఏం చేస్తావు, ఏం చేస్తావు అని చెప్పేసి మీద మీదకి వస్తుంది అపూర్వ. ఇంకా కట్టలు తెంచుకున్న ఆవేశంతో భూమి, చూడపూర్వ, ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా అనగానే, వెళ్ళనే, ఏం చేస్తావు, వెళ్ళవా మామయ్య, ఆ డోర్ పెట్టండి అని చెప్పేసి అంటుంది. ఉండమ్మా భూమి, డోర్ వేస్తానని చెప్పి డోర్ వేస్తాడు. ఇంకా పక్కనే ఉన్న ఒక పెద్ద తాడుని తీసుకొస్తుంది. కాళ్ళకి చేతులకి కట్టి పక్కనే ఉన్న ఒక పెద్ద కర్రను తీసుకొస్తుంది. ఇప్పుడు మాట్లాడు, డబ్బు కక్కుర్తి నీకా నాకా?
సొంత భర్త మీదే ప్రాణాలు తీయాలనుకున్న నువ్వు ఒక ఆడదానివేనా? నువ్వు నాకు చెప్పొచ్చావా? ప్రేమంటే ఏంటో నీకు తెలుసా? ప్రేమ కోసం త్యాగం కోరుకుంటుంది కానీ చంపాలని కోరుకోదు. నువ్వు నీ దొంగ ప్రేమ కోసం, నీ డబ్బు కక్కుర్తి కోసం మా అమ్మ శోభాచంద్రని పొట్టను పెట్టుకున్నావు. పోను పెట్టుకున్నది ఆలోచించావా? నవమాసాలు మోసి కడుపుతో ఉన్న వాళ్ళ జోలికి ఎవరన్నా వెళ్తారా? ఆ పాపం నిన్ను ఊరికే పోనివ్వదు అని ఒక్కొక్క మాట ఆడుతూ ఒక్కొక్క కర్రతో కొడుతూ ఉంటుంది. అమ్మో అమ్మో భూమి, దయచేసి నన్ను వదిలేసేయ్, నేనేం మాట్లాడను, వెళ్ళిపోతాను. నువ్వు వెళ్ళిపోతావా? నువ్వు ఎప్పుడు కుక్క బుద్ధి వంకర, అప్పటికప్పుడే మర్చిపోతావు. నాన్న విషయంలో కూడా నువ్వు చాలా చేసావు. రౌడీలను పెట్టించి నీ పాపాలు పారాగతం అవ్వాలంటే ఈ జన్మ నీకు సరిపోదు. నిన్ను పెద్దదానివని గౌరవిస్తూ ఉంటే రోజు రోజుకి నీ అరాచకాలు పెట్టరేగిపోతున్నాయి. మా అమ్మ స్థానంలో ఉన్నావని ఎంతో కంట్రోల్ చేసుకున్నా, నన్ను పట్టుకుని డబ్బు ఆశపోతంటావా? నేను డబ్బు కోసం ఇంత కష్టపడి రాలా, నాన్న ప్రేమ కోసం వచ్చాను. ఎలాగో తెలియక గగన్ గారి ప్రేమలో పడ్డాను. ఆయన ప్రేమను దక్కించుకోలేక, నాన్న ప్రేమని వదులుకోలేక నరక యాతన అనుభవిస్తుంటే నన్నే రెచ్చగొడతావా? చావే చావు చావు అని చెప్పి కర్ర పెట్టి టపా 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 కొడుతూ ఉంటుంది. అమ్మో అమ్మో అంటున్నా ఏ మాత్రం సౌండ్ వినిపించకుండా మరి మొత్తం మేనేజ్ చేస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా వెంటనే బాగా చావు దెబ్బలతో కొడుతుంది భూమి. తర్వాత కట్లు విప్పి ఇద్దరు ఈ చెయ్యి ఆ చెయ్యి పట్టుకుని నడిపించుకుని, ఈ విషయం బయటకి చెప్పావో నీ కాఫీలో కానీ నీ భోజనంలో కానీ విషం కలిపి చంపేస్తాను. ఇంకొకసారి నా రూమ్లోకి వచ్చినా నాతో వెటకారంగా మాట్లాడినా తగిన బుద్ధి చెప్తాను, జాగ్రత్త అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళి పడుకోబెట్టేస్తారు ఇద్దరు. ఇంకా కుయ్యో మొర్రో అంటూ కాళ్ళు చేతులని బాగా నొప్పులైపోతాయి అపూర్వకి. ఇంకా తగిన శాస్తి చెప్పావమ్మా, ఇన్నాళ్ళకి నా కోపం తీరింది. అసలు ఏం జరిగిందమ్మా, ఎందుకు ఇట్లా ఉన్నావు అని చెప్పేసి అడుగుతాడు కృష్ణప్రసాద్. ఏం లేదు అంకుల్, మీ అబ్బాయి చెప్పాను కదా పెళ్లి చేసుకుందామన్నారని, మరి ఎందుకు వెళ్ళలేదు? వెళ్ళలేకపోయాను అంకుల్, నాన్న మీద ఇప్పటికీ ఆ అపూర్వ చంపే ప్రయత్నం చేస్తుందని భయపడిపోయాను. ఎందుకంటే ఏసీపీ నైని గారు నాకు ఫోన్ చేశారు, మొత్తం వివరంగా చెప్పారు. మీ నాన్నని జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే ఆయన స్పృహలోకి వచ్చిన మరుక్షణమే, ఆయన గతం గుర్తొచ్చిన మరుక్షణమే అపూర్వ చంపేస్తుంది. మేం పెట్టిన అన్ని వివరాల్లో తన మీదే మాకు మెయిన్ మాకు అనుమానంగా వచ్చింది. కాబట్టి నువ్వు కన్న కూతురిగా నీ బాధ్యత నిర్వర్తించు భూమి, మీ నాన్నని వదిలిపెట్టబాకు, ఒంటరిని చేయబాకు అని చెప్పారు. అందుకే అది జ్ఞాపకం వచ్చి ఇంకా నేను గగన్ గారితో వెళ్ళలేకపోయాను అంకుల్. నా తప్పంటారా? కానీ మీ అబ్బాయి మాత్రం నన్ను క్షమించరు.
భూమి, నిజంగా నీలాంటి కష్టం ఏ ఆడపిల్లకి రాకూడదమ్మా. నిన్ను ఆ గగన్ క్షమిస్తాడు. వాడు నిన్ను ప్రాణం కంటే ప్రేమగా ప్రేమించాడు, నిన్ను వదులుకోడమ్మా. ఇప్పుడు కోపంగా వెళ్ళినా వాడు తర్వాత మళ్ళా తెలుసుకుంటాడు. ఎందు కారణంగా నువ్వు అలా చెప్పావో తెలుసుకుని వాడే పశ్చాత్తాపడతాడు. ఏం బాధపడకు భూమి అని చెప్పేసి ధైర్యాన్ని చెప్తాడు శరత్చంద్ర. ఇంకా ఇదిలా ఉండగా మరి శారదకి అసలు విషయం తెలీదు. ఇంకా కృష్ణప్రసాదే శారదకి ఫోన్ చేస్తాడు. శారద, ఏంటండి ఇంత రాత్రివేళ ఫోన్ చేశారు? రాత్రివేళ అంటావేంటి? గగన్ వచ్చాడా? గగన్ ఏం చేస్తున్నాడు అనగానే, గగన వాడు ఇక్కడెందుకుంటాడండి? వారం రోజులు టూర్ అని చెప్పి వాడు ఊరికెళ్తానని బట్టలు సర్దుకుని బయటికి ప్రాజెక్టు మీద వెళ్ళాడండి. లేదు శారదా, వాడు ప్రాజెక్టు పని మీద వెళ్ళలేదు, వాడు వేరే ప్రోగ్రాం వల్ల వెళ్ళలేకపోయాడు, ఇంటికి రాలేదా అని చెప్పి అంటాడు. రాకపోతే వాడికి ఫోన్ చెయ్యి, ఎక్కడున్నాడో తెలుసుకో, తెలిసిన తర్వాత నాకు చెప్పు అని చెప్పేసి అంటాడు. సరేనండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది శారద. ఇంకా గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది శారద. మరి గగన్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాక భూమి మీద కోపంతో ఏం చేయాలో తెలియక బార్కు వెళ్ళి బార్లో తనకి చాలా అనీజీగా ఉంటుంది. ఎప్పుడూ కూడా తను డ్రింక్ చేయలేదు కాబట్టి అలవాట్లేని ప్లేస్కి రావటం, అలవాట్లేని పనులు చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంకా అక్కడ బేరర్ వచ్చి, సార్ ఏం కావాలి సార్, ఏం తీసుకుంటారు సార్ అని చెప్పి అనగానే, బాగా బాధ మర్చిపోవాలంటే ఏం చేయాలో చెప్పండి అంటే, బాధ మర్చిపోవాలంటే ఇక్కడికి అందరూ బాధను మర్చిపోవాలని వస్తారు సార్, మందు తీసుకుంటారు, మీకు ఇవ్వమంటారా, తీసుకురండి అని చెప్పి అంటాడు. తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టంగానే ఆ గ్లాస్ చూడంగానే భూమినే గుర్తుకొస్తూ ఉంటుంది. ఛీ అని గ్లాస్ని విసిరి కొట్టేస్తాడు. మళ్ళా మళ్ళా వచ్చి మళ్ళా ఆర్డర్ చేసుకుంటాడు. ఈసారి కోపంతో భూమిని చూడంగానే కోపం వస్తుంది. కోపంతో గబగబా గ్లాస్లో ఉన్న డ్రింక్ని డ్రింక్ చేస్తాడు. చేసి కళ్ళు బయర్లు కమ్ముతూ ఉంటాయి. ఇంకా అప్పుడే శారద ఫోన్ వస్తూ ఉంటుంది. ఫోన్ వచ్చినా కానీ ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితిలో ఉండడు గగన్. తనకి అసలు కనీసం ఎవరు చేస్తున్నారో కూడా తెలీదు. రింగై రింగై ఆగిపోతూ ఉంటుంది. వెంటనే ఇంకా శారదకి అనుమానం వస్తుంది, వీడేంటి ఫోన్ ఎత్తటం లేదు అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేసి సార్ మళ్ళా కేపీకి ఫోన్ చేస్తుంది. కేపీ, శారద గగన్ ఎక్కడున్నాడో తెలిసిందా?
తెలీదండి, వాడు ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయట్లేదండి, నాకు భయంగా ఉందండి అని చెప్పి అనగానే, భయపడకు శారదా, నువ్వేం బాధపడకు అనగానే, బాధపడకుండా ఎలా ఉంటానండి, వాడింటికి రాలేదు, అర్ధరాత్రి అయిపోతుంది, మీరేమో క్యాంప్ వెళ్ళలేదంటున్నారు, నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పి అనగానే, సరే నేను చూస్తాను, నువ్వు ఫోన్ పెట్టేసే అని చెప్పేసి కృష్ణప్రసాద్ బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. ఇంకా అదే సమయంలో మీరా వచ్చి, ఏంటండి ఇంత రాత్రి వేళ మళ్ళా శారద దగ్గరికి వెళ్తున్నారా, మర్యాదగా ఉండదు. మీరా పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఎందుకు వెళ్తున్నానో ఏ పని మీద వెళ్తున్నానో అర్థం చేసుకుని మాట్లాడు. వాడు కూడా లేడు ఇక్కడ, మన చెర్రీ, మీరు లేకపోతే ఎలాగా, నేను వెళ్ళనివ్వను అనగానే, నాకు అర్జెంట్ ఆఫీస్ వర్క్ వచ్చింది వెళ్ళాలి. ఆఫీస్ వర్క్ ఇంత అర్ధరాత్రి వేళ ఎందుకుంటుందండి? చూడు మీరా, వచ్చాక అన్ని విషయాలు మాట్లాడతాను, నేను గంటలో వచ్చేస్తాను అని చెప్పేసి కారు వేసుకుని వెళ్తాడు. ఇంకా ఎప్పటిలాగానే కృష్ణప్రసాద్ వెళ్ళే బార్ దగ్గరికి వెళ్ళంగానే ఒక్కడే మరి గగన్ అక్కడ డ్రింక్ చేసి తల వాల్చేసి అలా ఉండిపోతాడు. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ పరిగెత్తుకుంటూ వెళ్ళి, అరే గగన్, నాన్న గగన్, గగన్ అని చెప్పి లేపుతూ ఉంటాడు. Bhoomi, Bhoomi, I love you, I love you Bhoomi, I love you so much. కానీ నువ్వే నా ప్రేమని అర్థం చేసుకోవట్లేదు, నన్ను పదే పదే మోసం చేస్తున్నావు, నన్ను నమ్మిస్తున్నావు, నువ్వు నేను చెప్పిన మాట విన్నానన్నావు, కానీ నన్ను రిజెక్ట్ చేసావు అని చెప్పేసి కలవరిస్తూ ఉంటాడు. ఇంకా అర్థమైపోతుంది గగన్కి మొహం మీద నీళ్లు కొట్టి చల్లి మరి కృష్ణప్రసాద్ అక్కడ ఉన్న వాళ్ళ హెల్ప్ తీసుకుని నెమ్మదిగా కారులో తీసుకొచ్చి కూర్చోబెడతాడు. ఇంకా కారులో కూర్చోబెడుతున్నా కానీ గగన్ కలవరిస్తూనే ఉంటాడు. ఇంకా కృష్ణప్రసాద్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళంగానే ఇల్లు రాగానే ఇంకా ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాడు. పక్కనే కృష్ణప్రసాద్ ఉన్నా గుర్తుపట్టలేనంత స్థితిలో ఉంటాడు. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ భుజాల మీద వేసుకుని గగన్ని తీసుకుని ఇంటికి రాగానే కాలింగ్ బెల్ కొడితే ఇంకా శారద వస్తుంది. ఏమండి అనగానే గగన్ని తీసుకువచ్చి రూమ్లో సోఫాలో పడుకోబెట్టి, శారద అర్జెంటుగా 2 గ్లాసులు మజ్జిగ పట్టరా అని చెప్పేసి అనగానే 2 గ్లాస్ మజ్జిగ తీసుకొస్తే గగన్కి మజ్జిగ పట్టిస్తుంది. ఇంకా మజ్జిగ తాగిన తర్వాత ఆ కలవరిస్తూనే అలానే నిద్రపోతాడు గగన్. ఏంటండి ఏం జరిగింది? ఏం జరిగిందో నేను మొత్తం చెప్తాను, నువ్వు ఇప్పుడు గగన్ని మంచిగా చూసుకో, నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి కేపీ బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా గగన్ని పక్కనే శారద కూర్చుని గగన్ పక్కనే చూస్తూ, ఏంటి నాన్న ఎందుకు ఇట్లా, ఎప్పుడు ఇలా రాలేదు, డ్రింక్ చేసావా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మీరా డోర్ ఓపెన్ చేసి లోపలికి రానిస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దుటే తెల్లవారిపోతుంది. తెల్లవారిన వెంటనే ఇంకా గగన్కి బాగా తలపట్టేస్తుంది. అక్కడే పడుకుంటాడు. వెంటనే మెలకు వస్తుంది. అబ్బా తలంతా నొప్పిగా ఉంది, అమ్మా అమ్మా అని చెప్పి కేకలు వేస్తాడు. ఇంక వెంటనే ఏంటమ్మా తలంతా పట్టేసినట్టు అవుతుంది, చాలా హ్యాంగ్ ఓవర్గా ఉంటుంది, ఏం చేయమంటావు అనగానే ఉండ్రా అని చెప్పి మళ్ళా వెళ్ళి గ్లాస్ మజ్జిగ తీసుకొచ్చి ఇస్తుంది శారద. మజ్జిగ తాగిన తర్వాత గగన్, నీ మీద నాకు చాలా కోపంగా ఉందిరా, ఎప్పుడు నాతో అబద్ధం చెప్పను, నువ్వు అబద్ధం చెప్పావు కదా అని చెప్పి అడుగుతుంది. అబద్ధమా అని సైలెంట్గా ఉంటాడు. ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందని కావాలని ఇక్కడి నుంచి బట్టలు సర్దుకుని వెళ్ళిన నువ్వు ఎక్కడికి వెళ్ళావురా? అసలు నువ్వు ఇలాంటి పని చేస్తావని ఎప్పుడూ అనుకోలేదురా. నువ్వు డ్రింక్ చేసావు కదా? అవునమ్మా, మనసు బాగాలేక మనసు పాడైపోయి అని శారదను పట్టుకుని బోరున ఏడ్చేస్తాడు గగన్. ఏం జరిగిందో చెప్పరా? ఏం లేదమ్మా, నీకు తెలియకుండా భూమి నేను ప్రేమించుకున్నాం. పెళ్లి చేసుకోవటానికి అడుగడుగున ఆటంకాలే వస్తున్నాయి. ఎప్పుడు ఏ సమయంలో ఎలా జరుగుతుందో తెలీదు. అసలే శరత్చంద్ర స్పృహలోకి వచ్చారు. అసలు అతను మా పెళ్లికి అంగీకరించటం లేదు. అందుకే ఇద్దరం ఒక మాట మీదకి వచ్చాం. పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం. పెళ్లి చేసుకున్నాక ఎలాగూ మీరు మమ్మల్ని కాదనలేరు, నువ్వు కూడా కాదనలేవు. తర్వాత ఎలాగూ ఏదో రిసెప్షన్ ఏదో అలవాటు చేసుకుందాం అనుకున్నాను. కానీ భూమి నన్ను నమ్మించి రమ్మని చెప్పి తీరా చూస్తే రానని చెప్పిందమ్మా. ఇంకా నేను భూమి నా జీవితంలో లేనే లేదు, భూమి నాకొద్దు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఇంకా శారద, తప్పురా, తన పరిస్థితి కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. తను ఎలాంటి పరిస్థితిలో నీకు నో చెప్పిందో రానని చెప్పిందో తెలుసుకోకుండా అలా మాట్లాడకూడదు నాన్న. ఇప్పుడిప్పుడే శరత్చంద్ర గారు కోలుకుంటున్నారు. అతన్ని తెలియకుండా ఏ ఆడపిల్లైనా పెళ్లి చేసుకుంటుందా? అది చాలా పెద్ద తప్పురా. అందుకే భూమి తెలుసుకుని వద్దని చెప్పింది. అంతా మన మంచికే జరిగింది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మార్నింగే లేచి ఇంకా తలార స్నానం చేసి దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటుంది. గట్టి గట్టిగా పాటలు పాడుతూ ఉంటే శరత్చంద్ర సంతోషంతో అక్కడికి వస్తాడు. అపూర్వ, అపూర్వ, మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? భూమి చూడండి, ఎప్పుడో లేచి చక్కగా పూజ చేసుకుంటుంది. ఇంకా నువ్వు మంచం మీదే ఉన్నావు. నక్షత్ర ఏమో కనీసం ఎప్పుడు లెగుస్తుందో. అసలు ఆడవాళ్లేనా?
అని చెప్పేసి, నాన్న రండి మీరు హారతి తీసుకోండి అని చెప్పి హారతి ఇస్తూ ఉంటుంది. ఇంకా ఒళ్ళంతా నొప్పులతో కుయ్యో మొర్రో అంటూ ఇబ్బంది పడుతూ ఉంటుంది అపూర్వ. ఇంకా వెంటనే హారతి ఇచ్చిన తర్వాత భూమి అపూర్వ దగ్గరికి వెళ్తుంది. ఏంటి పిన్ని ఇంత పొద్దు బారెడెక్కేదాకా నిద్రపోతారా? అసలు కనీసం మీకే భయం లేకపోతే నక్షత్రకేం భయం చెప్తారు? లేవండి లేవండి అని చెప్పి దుప్పటి మీద నుంచి కాళ్ళని గట్టిగా ఇట్లా ఇట్లా అనేసరికి ఇంకా నొప్పులు ఎక్కువగా ఉంటాయి. ఏమైంది పిన్ని, ఎందుకట్లా ఊరికినే అలా అరుస్తున్నారు? నేను నెమ్మదిగానే పిలిచాను కదా అని ఇలా కొడుతుంది మళ్ళీను. ఏయ్ భూమి ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అంటుంది. నీకు ఇంకా ఇంకా చుక్కలు చూపిస్తానే, నువ్వు కావాలని నా జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నావు. నాన్నని దూరం చేసుకుంటాననుకున్నావా? నాన్నని గగన్ గారిని ఎలా సాధించుకోవాలో నాకు తెలుసు, కానీ నిన్ను మాత్రం వదలను, నిన్ను వదలబొమ్మాలి అన్న టైప్లో వదలనంటే వదలను అని చెప్పి ఇంకా స్పీడ్గా రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి చెంబు నీళ్ళు తీసుకొచ్చి టప్మని ముఖం మీద పోస్తుంది. ఇప్పుడు నిద్ర తీరిందా పిన్ని మీకు అని చెప్పి అడుగుతుంది. అమ్మో, ఇది నా పాలిట శత్రువు కాదు, బ్రహ్మ రాక్షసి. దీన్ని నేను తాళలేకపోతున్నాను, ముందు దీన్నే అంతం చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఏంటి పిన్ని దీని బాధ భరించలేకపోతున్నాను, దీన్ని చంపేయాలి అనుకుంటున్నావా? ఆ ఛాన్స్ నీకు దొరకదు పిన్ని, దొరికితే గిరిగితే నువ్వే లెక్క పెట్టుకో. రోజులు కాలాలు అన్ని రోజులు ఒకేలా ఉండవు పిన్ని. ఇప్పుడు చూడు, వారం రోజులు లేవకుండా నొప్పులు పడేటట్టు చేశాం. ఇంకా మా జోలికి వస్తే ఆ నక్షత్రాన్ని కూడా వదలను. ఏంటనుకుంటున్నారు? ఏ ప్రతిరోజు మీదే అనుకుంటున్నావా అనుకుంటూ అది కూడా నిద్రపోతుంది కదా, దాని పని కూడా ఉంది అని చెప్పి గబగబ పైకి వెళ్ళి ఒక చెంబు నీళ్ళు దాని ముఖం మీద కూడా పోస్తుంది. అది లేచి, ఏయ్ భూమి ఏంటి నా రూమ్లోకి వచ్చి అనగానే, నోరు మొయ్, ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? నీ ఇష్టం వచ్చినట్టు పడుకుంటే ఊరుకునేది లేదు. రోజు 6ంటికి లేచి వాకింగ్కి వెళ్ళి రావాలి, ఇది భూమి ఆర్డర్ అని చెప్పి అనగానే, చూడండి నాన్న, నేను చెప్పిన మాట వినదంట నక్షత్ర. మీరే కదా నేనేం చెప్పినా చేస్తానన్నారు. ఈ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు 10 దాకా పడుకుంటున్నారు, కరెక్టా నాన్న అని చెప్పి అంటుంది. లేదు, ఈ రోజు నుంచి అపూర్వ ఆ తాళాలు ఇటివ్వు అని చెప్పేసి తాళాలు తీసుకుని భూమి చేతికి ఇస్తాడు. రేపటి నుంచి వీళ్ళందరినీ కంట్రోల్ పెట్టాల్సిన బాధ్యత నా పెద్ద కూతురుదే, నా కూతురికి ఇస్తున్నాను, రామ్మ భూమి అని చెప్పేసి అనగానే నక్షత్ర స్పీడ్గా పరిగెత్తుకుంటూ మమ్మీ అనుకుంటూ అపూర్వ మీద వచ్చి పడుతుంది. ఒసేయ్ దూరంగా జరగవే, నాకు అసలే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అనగానే కాళ్ళని తాటలు తేరిపోయి ఉంటాయి. ఏమైంది మమ్మీ, ఏమైందా? ఏం లేదే, పడిపోయాను అని చెప్తుంది. ఎందుకంటే కూతురు దగ్గర కూడా పరువు పోతుంది కదా భూమి కొట్టిందని తెలిస్తే. మరి భూమి ఇంకా చాలా సంతోషంతో బయటికి వస్తుంది. కానీ తన మనసులో గగన్ గారితో మాట్లాడలేకపోయాను, గగన్ గారితో మాట్లాడితే బాగుంటుంది, ఆయనకి ఫోన్ చేస్తే ఏమనుకుంటారో అని ఫోన్ తీసి చేయబోతుంది. మరి గగన్ మాట్లాడతాడా? గగన్కి సారీ చెప్పాలనుకున్న భూమి కోరిక నెరవేరుతుందా? మరి తన సారీని గగన్ యాక్సెప్ట్ చేస్తాడా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.